కాలనీలో ఒకరి మధ్య కొన్ని ప్రేమ అభిమానాలు పెరుగుతాయి. మనకు కూడా కాసేపు ఇట్లా కలిసి ఉంటే స్ట్రెస్ తగ్గుతుంది. పిల్లలు కూడా ఇంతమంది పెద్దవాళ్ళతో కలిసిపోతారు. దీని కొరకు నూతనంగా ఈ కార్యక్రమం ప్రారంభం చేసినాం. దీని అందరికీ కూడా మీ ఆశీర్వాదం కావాలి, తర్వాత మీ మద్దతు కావాలి. ఇలా ముందుకు తీసుకెళ్దాం. మీ ఆలోచనలు ఏమున్నా సత్యనారాయణ ఇన్ఛార్జ్ దీనికి మీరు ప్రోగ్రామ్ చేయదలుచుకుంటే ఒక వారంలో ప్రోగ్రామ్ చేసే ఆలోచన ఉంది. మీ యొక్క కోఆపరేషన్ బట్టి ఇది ఎంత పెరుగుతుంది. Thank you very much. President గారు శ్రీ సోమేష్ గారు మాట్లాడుతున్నారు.
ఈ యొక్క కార్యక్రమం సంబంధించి సత్యనారాయణ గారు, చక్రపాణి గారు, మా వెంకటరెడ్డి గారిని ఇట్లాంటి కార్యక్రమాలు ఈ కమ్యూనిటీ హాల్లో మనం చేసుకుందామని కోరడం జరిగింది. ఈ కమ్యూనిటీ హాల్లో మనం ఎటువంటి కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు ఏమి కూడా చేయట్లేదు కాబట్టి ఇలా చేస్తే బాగుంటుందని చెప్పి వాళ్ళు కోరినప్పుడు వెంకటరెడ్డి గారు కూడా నేను కూడా సరే చేసుకుంటే బాగుంటుంది, మీకు చేసుకోవడానికి అన్ని వీలు కల్పించడానికి ఏర్పాటు మేము చేస్తామని చెప్పి దీన్ని ఫస్ట్ ఈరోజు సెకండ్ సాటర్డే నాడు చేద్దాం సార్ అని చెప్పి సత్యనారాయణ గారు ఈ యొక్క ప్రోగ్రాం ఏర్పాటు చేసినారు. ఇప్పుడు ఏమవుతుందంటే అందరూ కూడా ఇళ్లలో టీవీ చూడడము, సెల్ ఫోన్ చూడడము, సోఫాలో కూర్చొని ఎటువంటి ఫిజికల్ యాక్టివిటీ లేకుండా అవుతుంది, ఒక పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా కూడా. ఈ విధంగా ఇక్కడ కార్యక్రమాలు చేస్తుంటే వీరు కూడా కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేసి అందరు కూడా కొంచెం చేంజ్ ఉంటుంది. ఆ టీవీలు ఆ సెల్ ఫోన్లు చూడడమే కాకుండా ఫిజికల్గా ఇక్కడ అటెండ్ అయ్యి వీరు కూడా ఏదైనా వ్యక్తపరచాలని అంటే ఏమన్నా మాట్లాడదలుచుకున్నా లేకుంటే ఎందులో అయినా మీరు పార్టిసిపేట్ చేయాలనుకున్నా కూడా ఒక ఉత్సాహంగా మీరు పార్టిసిపేట్ చేయొచ్చు. ఇప్పుడు గణేష్ యొక్క మండపాల దగ్గర మనం 11 డేస్ 9 డేస్ కార్యక్రమాల్లో చూస్తున్నాం, చాలామంది ఉత్సాహంగా దాండియా ఆడడం అవన్నీ కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. అలాగే మనం దీన్ని ఒక పైలట్ ప్రాజెక్టుగా సెకండ్ సాటర్డే నాడు ఎవ్రీ మంత్ సెకండ్ సాటర్డే చేయాలని నిర్ణయించినారు. మీ అందరి సహకారం ఉంటే దాన్ని ఇంకొక ఎక్కువగా నెలలో ఒకసారి బదులు 2 సార్లు అలా చేయడానికి కూడా మనం ఏదన్నా ఆస్కారం ఉంటే దాన్ని కూడా ఆలోచన చేస్తాము. కాబట్టి దీనికి సత్యనారాయణ గారు మరియు చక్రపాణి గారు ఇద్దరు కూడా మానిటర్ చేస్తారు. ఎందుకంటే డిసిప్లిన్ కూడా చాలా అవసరం ఇందులో. దీన్ని వేరే రకంగా డ్యాన్సెస్ దానికి దీనికి ఇప్పుడున్న వెస్టర్న్ మ్యూజిక్ దానికి అలా దీన్ని అటువైపు పోనీయకుండా కేవలం ఇది మన యొక్క ఇండియన్ కల్చర్ సాంస్కృతిక కార్యక్రమాలకే దీన్ని పరిమితం చేసి ఆ విధంగానే దీన్ని చాలా డిసిప్లిన్గా తీసుకుపోవడానికి పెద్ద మనుషులు వాళ్ళిద్దరూ కూడా ఇన్ఛార్జ్ తీసుకొని వాళ్ళ ఆధ్వర్యంలో దీన్ని కొనసాగించాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా దీన్ని ఆస్వాదించి అభినందిస్తారని చెప్పి కోరుతున్నాను.
మన మధ్యలో ఉన్న గొప్ప కళాకారులు శ్రీ దినకర్రావు గారు, వారి శిష్యులు ఎంతోమంది సినిమాల్లో వాడుతున్నారు ఇప్పుడు. అంతటి గొప్ప కళాకారులు వారిని ఓపెనింగ్ చేయవలసిందిగా కోరుచున్నాము. ఇది మొదటి రోజే ఉంటున్నాయి ఈ ప్రోగ్రామ్స్. మిగతా డైరెక్ట్ నెక్స్ట్ సాటర్డే నుంచి కమింగ్ నెక్స్ట్ మంత్ ఇవన్నీ ఉండవండి. డైరెక్ట్ ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది. మొదటి రోజు కాబట్టి కంపల్సరీ చేయాలి. Thank you, thank you very much.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే.
అందరికీ నమస్కారం అండి. ఇప్పటివరకు పెద్దలు చెప్పిన రీతిగా నేను ముందుకొచ్చి ఈ కార్యక్రమాన్ని.